ఆత్మజ్ఞానం కార్యదక్షతకు హేతు అనే అంశాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా చెబుతున్నాడు. భూపతిక ఆత్మబుద్ధి మది పుట్టని చోట ప్రధానులెంత ప్రజ్ఞా పరిపూర్ణులైన కొనసాగదు కార్యము. కార్యదక్షులయ్యోపిన ద్రోణ భీష్మ కృపయోధులనేకులు గూడి కౌరవక్ష్మాపతి కార్యమేమైన జాలిరి చేయగవారు భాస్కరా. భాస్కరా, రాజునకు స్వయంగా ఆలోచన మనస్సులో పుట్టనప్పుడు సహాయకులైన మంత్రులు ఎంత కార్యకుశలురు అయినా అతని కార్యము సఫలము కాదు. కార్యదక్షులైన భీష్ముడు, ద్రోణుడు, కృపుడు మొదలగు యుద్ధవీరులు ఎందరున్నా సొంత ఆలోచన లేని దుర్యోధనుని పనిని వారేమైనా నెరవేర్చగలిగారా? లేదు కదా. రాజు సహజంగా ప్రాజ్ఞుడై ఉండాలి. అతడు కౌశలంతో పనిచేయాలి. అలా చేస్తే కార్యం ఫలవంతమవుతుంది. తన ప్రజ్ఞ తనకు లాభాన్నే కాక తన ప్రతిష్టను కూడా పెంచుతుంది. ప్రజ్ఞతో స్వర్గాన్నే కాదు, కైవల్యాన్ని కూడా పొందవచ్చు. ప్రజ్ఞాసాధ్యము కాని పని ఉండదు. ప్రజ్ఞాహీనుడైన ప్రభువు విజయాన్ని సాధించలేడు. రాజు మంచి శాస్త్రకోవిదుడైతే ధర్మ మార్గానువర్తి అయి ఉండాలి. అలాంటి రాజు లేకుండా పరిజనులు ఎందరున్నా లాభము లేదు. గొప్పవాళ్ళు వంశగౌరవంచే కాదు, తమ గుణాల చేతనే వన్నెకెక్కుతారు. కౌరవ రాజ్య పాలనలో అన్నీ ఉన్నా రాజుకు సొంత బుద్ధి లేదు కదా. తత్ఫలితంగా తాను సపరివారంగా నశించాడు. ఇంకొక పద్యంతో రేపు మీ ముందుకు వస్తాను.